నమస్తే అందరికీ, welcome to Anjali fashions 99. ఈరోజు అయితే front square neck, back round neck అనమాట. ఒక లాంగ్ ఫ్రాక్కి ఈ టాప్కి నెక్ ఎట్లా కుట్టినా ఒకసారి చూపిస్తాను అనమాట. ఇది నార్మల్గా అందరూ కుట్టేదే, కాకపోతే ఏంటంటే కొన్ని టిప్స్ ఉంటాయి అనమాట కుట్టేటప్పుడు నీట్గా రావడానికి. ప్లస్ ఏంటంటే షోల్డర్ పైన అటాచ్ చేసినప్పుడు మన రెడీమేడ్ స్టైల్ ఎట్లా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. సో మనం నెక్స్ట్ ఆల్రెడీ నేను ఫ్రంట్ బ్యాక్ కట్ చేసి పెట్టుకున్నా, దానికి మన నెక్ అటాచ్ చేయడమే అనమాట. సో నేను ప్యాచ్ లాగా వేసుకుంటా, నీట్గా వస్తుంది అనమాట. దానికోసం అయితే ఇప్పుడు నేను ఆ ప్యాచ్ని కట్ చేసి వేసుకుంటున్నా, అంటే నెక్ ప్యాచ్ని కట్ చేసి వేసుకుంటున్నా. షోల్డర్ వచ్చేసి 2.5 తీసుకుంటా నేను కట్ చేసి, అంటే మనం ఆ పేపర్ పక్క నుంచి కుట్టుకుంటా ఎక్స్ట్రా కట్ చేసిన వరకే 2 వస్తుంది అనమాట. సో మనం ప్యాచ్ చేయకపోతే 2 తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను అనమాట.
ఎంత ఉందో అంత నెక్ బరాబర్ తీసుకుంటే మళ్ళీ చిన్నగా అయిపోతుంది అనమాట. సో దానికోసం అని చెప్పి మనం ఒక half inch deep, half inch broad తీసుకుంటాం. అట్లా తీసుకున్న లైన్కి
పక్క నుంచి కుట్టేస్తాం అనమాట. కుట్టేసినాక మనం దాన్ని కట్ చేయడానికి పక్క లోపలికి హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కాబట్టి కొంచెం పైకి అవుతుంది. అందుకని చెప్పి 6 ఇంచులు డౌను, షోల్డర్ పైన 2.5 తీసుకున్నామంట. రెండే రావాలి. ఒకవేళ మీరు ప్యాచ్ చేయకపోతే కట్టింగ్ మాత్రం రెండింటికే రావాలి, హైట్ 5.5 రావాలన్నమాట. సో బ్యాక్ కూడా షోల్డర్ పైన 2.5, డౌన్ వచ్చేసి 7.5 అనమాట. 7.5, మన బ్రాడ్ కూడా పాదక 3. సో అట్లా మార్క్ చేసేసుకొని రౌండ్ గీసుకున్నాను అన్నట్టు. సో మనం కుట్టేది ఏదైనా బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఫినిషింగ్ కూడా ఇంపార్టెంట్. ఆ ఫినిషింగ్ ఏడికెళ్ళి వస్తుంది, ఏడు నుంచి మనం కట్ చేసుకునేటప్పుడు లైన్స్ కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేటట్టు లైన్స్ కట్ చేసుకోవాలి. రౌండ్ కూడా కరెక్ట్ షేప్, మంచి షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఆ షేప్ని బట్టి మనం కుడతాం కాబట్టి రివర్స్ తీసినప్పుడు కూడా అదే షేప్ నీట్గా కనిపిస్తుంది మనకు. చూస్తే చెప్తున్నా కదా, పర్ఫెక్ట్గా కుట్టుడు ఉంటే మనకు రెడీమేడ్ లుక్ పక్కా వస్తుంది అనమాట. మనం చేసే ఐరన్ అంత పని నీట్గా ఐరన్ చేసుకొని పెట్టేసుకుంటే ఇంకా సూపర్గా అనిపిస్తుంది చూడనీకి. సో ఇప్పుడైతే నేను ఫ్రంట్ నెక్ స్క్వేర్ నెక్ కదా, దాని ప్యాచ్ అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. నేను పైన మాత్రం కొంచెం ప్యాచ్ ఒక లైన్ అట్లా ఉంచేస్తాను అనమాట. ఎందుకంటే ఆ మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఆ రెండింటివి సెట్ కాకపోతే, అంటే ఫ్రంట్ దాన్ని బ్యాక్ దాన్ని సెట్ కాకపోతే ఒక్క సైడ్ షోల్డర్ జారుతుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు, ఫ్రంట్ బ్యాక్ ఆ మధ్యలో గ్యాప్ తేడా ఉన్నప్పుడే ఒక సైడ్ షోల్డర్ జారుతుంది అనమాట. సో లెఫ్ట్ సైడ్ గ్యాప్ ఎక్కువ, రైట్ సైడ్ గ్యాప్ ఎక్కువ, ఒక్కటే సైడ్ షోల్డర్ జారుతుంది. అదొక. సో మనం పేపర్స్ ఇంకా నీట్గా కట్ చేసేసుకొని తర్వాత మనం ఒక క్లాత్కి అయితే అటాచ్ చేసుకుంటాం. అంటే కాటన్ ఇప్పుడు బ్లౌజ్, ఇప్పుడు నేను కుట్టేది అంబ్రిల్లా ఫ్రాక్ కాబట్టి మన లైనింగ్ క్రాస్లో కట్ చేస్తాం కదా, అంటే అంబ్రిల్లా కోసం, అప్పుడు సైడ్కి ఇంకొంచెం మిగులుతాయి పీసెస్, దాంట్లోంచే నేను ఈ ప్యాచ్లకైతే అయితే తీసుకున్నా. ప్లస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను తీసుకున్న మీటర్ టాప్కి మీటర్ తీసుకున్న హ్యాండ్స్కి నేను ఫుల్ బుట్ట లాగా పెట్టిన అనమాట, ఒక పఫ్ టైపు. ఆ హ్యాండ్స్ నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. సో అది కూడా వీడియో తీసిన బాగుంది చూడనీకి కూడా, అది నెక్స్ట్ వీడియోలో పెడతా. సో ఆ క్లాత్ హ్యాండ్స్కి తీసుకోకుండా మిగిలిన క్లాత్ని దీనికి నెక్కి ప్లస్ ఇంకా నెక్స్ట్ కుట్టిన దానికి కూడా ప్యాచ్ కోసం అయితే ఆ క్లాత్ వాడిన అనమాట.
ఇట్లా పేపర్ని అటాచ్ చేసేసుకున్నాక నీట్గా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా మనం దాన్ని ఫినిషింగ్ చేసేసుకుంటే ఒక ప్యాచ్ రెడీ అయిపోతుంది. దాన్ని డైరెక్ట్ మనం క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఇవన్నీ మాకు తెలియదు నువ్వు ఎందుకు చెప్పాలని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు కొన్ని ఐడియాలు రావు, ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క ఐడియా మనకి యూజ్ అవుతుంది అనమాట.
ఏదో ఒక ఐడియా ఏదో టైంలో యూజ్ అవుతుంది అనమాట.
ఇప్పుడు ఏంటంటే ప్యాచ్ అటాచ్ చేసేటప్పుడు నెక్ మధ్యలోకి రావడానికి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. ప్యాచ్ని మధ్యలో అటాచ్ చేయాలి అంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. సో అది ఎట్లా అటాచ్ చేయాలనేది నేను చూపిద్దామని చెప్పి స్పెషల్గా ఈ వీడియో అయితే చేస్తున్నా. ఈ మధ్యలో పాయింట్ని కరెక్ట్ వచ్చేటట్టు పెట్టి కుట్టడానికైతే. తర్వాత ఏంటంటే షోల్డర్ పైన ఫినిషింగ్ రెడీమేడ్ ఫినిషింగ్ అనమాట. మనకు అటాచ్ చేసినట్టు కూడా కనబడదు, అంటే లోడింగ్ టైప్ అనమాట. సో అట్లా అట్లా కుడతా అనమాట దీనికి. అందుకనే నేను ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిన స్క్వేర్ రౌండ్ నెక్ అయినా సరే నీకు ఈజీగా ఎట్లా అటాచ్ చేసేసుకోవాలంటే టైం సేవింగ్ కోసం అయితే ఎట్లా అటాచ్ చేసేసుకోవాలో చూపిద్దామని వచ్చిన. సో ఇప్పుడు మనం ఒక ఇది బ్యాక్ నెక్, తర్వాత ఒకటి ఫ్రంట్ నెక్ ఉంది కదా. సో మరి ఇప్పుడు మనం డైరెక్ట్ అటాచ్ చేసుకోవాలి అని అంటే మనకు మిడిల్ పాయింట్ తెలియదు. దాని మీద గీత గీసుకున్నా కూడా ఒకవేళ ఆ షిఫాన్ పైన సరిగా పడదనమాట. అంటే షిఫాన్ కొంచెం మెత్తటి క్లాత్ల మీద మనకు మార్కింగ్ సరిగా పడదు కదా. సో అందుకని చెప్పి నేను ఏం చేస్తాను అంటే వెనకాల నుంచి కరెక్ట్ మనకు కనిపిస్తుంది, దాని నుంచి ఒక పెద్ద కుట్టు వేసుకుంటాను అనమాట. సో ఆ కుట్టు మనం తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది, పెద్దగా పెట్టి కుట్టేస్తాం కాబట్టి దూరంగా. తర్వాత మనం ఆ కరెక్ట్ ఆ కుట్టు మీద వచ్చేటట్టు మనం లైనింగ్ ప్యాచ్ని అయితే అటాచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నాకు ఇట్లా ఈజీగా అవుతుంది అని చెప్పి నేను ఈ ఐడియా చేసుకొని నేనే కుట్టుకుంటాను, ఎవరేం చెప్పలేదు నాకు. అట్లా పైన వెనకాల చెక్ చేసుకుంటే ఆ లైన్ పైన వచ్చిందా లేదా మనకు తెలిసిపోతుంది అనమాట. సో ఒకవేళ తేడా అనిపిస్తే మళ్ళీ కుట్టేయచ్చు. ఒకవేళ మీకు ఇంకా లైన్ కనిపించాలి అనుకుంటే ఆ మధ్యలో ఉన్న కాటన్ పీస్ ఉంది కదా కటింగ్లో పోయేది, అది కట్ చేసుకుంటే సరిపోతుంది మనకు. అంటే ఏంటంటే అది ఉంటే ఏంటంటే మధ్యలో కూడా ఏ ముడతలు రాకుండా నీట్గా ఉంటుందని చెప్పి నేను ఉంచేస్తాను. ఒకవేళ మీకు ఆ లైన్ ఇంకా కనబడాలి అంటే ఆ కుట్టు కనబడాలి అనుకుంటే ఆ మధ్యలో ప్యాచ్ని ఓపెన్ చేసేసుకుంటే మీకు పైనుంచి ఆ లోపల నుంచి కుట్టు అంతా కనిపిస్తుంది. దానిపైనుంచి మీరు చూసుకొని మధ్యలోకి వచ్చేటట్టు పెట్టుకోవచ్చు అనమాట.
సో కుట్టేయడం కూడా మనం ఆ పేపర్ స్ట్రిప్ పక్క నుంచి అంటే ఎక్కడైతే కట్టింగ్ ఉందో దానికి ఎడ్జ్కి ఆనుకున్నట్టే వేస్తామన్నమాట. సో దాని మీద అయితే ఏమో మనం లోపలికి ఫోల్డింగ్ చేసినప్పుడు కరెక్ట్ ఆ పేపర్ వరకు ఫోల్డింగ్ అయ్యి ఎంత నీట్గా ఉంటుందంటే చూడనీకి కూడా మీరు చూస్తారు కదా. సో మొత్తం కుట్టినాక అట్లా మధ్యలో అదంతా కుట్టు తీసేయాలి. కుట్టు తీసేయకపోయినా పర్లేదు అనమాట, పైన తీయకపోయినా పర్లేదు, ఎందుకంటే కట్టింగ్లో పోతుంది. కాకపోతే ఏంటంటే ప్యాచ్ దగ్గర కొంచెం ఉంటుంది కింది వరకు, అది తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా రివర్స్ తీయాలి కదా. సో మనం కుట్టు ఏడైతే వేసినామో ఆ కుట్టు నుంచి ఇప్పుడు కట్ చేసేసుకుంటాం అన్నట్టు. ఆ పక్కకు కట్ చేసేసుకొని ఆ మూలలకు మంచిగా ఇట్లా చిన్నగా కట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఎక్కువ చిన్న చిన్న కటింగ్స్ దీనికి అవసరం లేదు. రౌండ్కి అయితే మొత్తం నెక్ ఎక్కడైతే రౌండ్ కరువు తిరిగిందో అక్కడ వరకు అయితే నీట్గా పెట్టుకోవాలి. ఈ స్క్వేర్కి అయితే అవసరం లేదనమాట. సో మనం ఇప్పుడు కుట్టేసుకున్నాక రివర్స్ తీసుకొని పైనుంచి కూడా కుట్టేసేసుకోవాలి.
సో నేను ఇప్పుడు వేయకుండా తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా బ్యాక్ పార్ట్ కూడా రౌండ్ నెక్ పెట్టినా కదా, సో ఆ రౌండ్ నెక్ అంతా కుట్టినాక రెండు ఒకసారి అటాచ్ చేసుకుంటే మనకు లోడింగ్ అంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, లోడింగ్ ఫినిషింగ్ వస్తుందంట, మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, ఖర్చు అనేది బయటికి కనబడకుండా నీట్గా వస్తుంది అనమాట. సో ఫ్రంట్కి నెక్ పీస్ ఎట్లా అటాచ్ చేసినామో అట్లనే బ్యాక్ కూడా అనమాట. సో బ్యాక్కి ఏంటంటే కొంచెం డీప్ ఎక్కువ ఉంటుంది, round neck. So same as it is ఇందాక నేను మధ్యలోకి మనకి ఎక్కడికి వస్తుంది అనేది బ్యాక్ సైడ్ నుంచి మనకు ఆ మడత వల్ల తెలుస్తుంది కానీ ఫ్రంట్ వల్ల తెలియదు అనమాట. సో దానికోసం నేను ఏం చేసిన అంటే కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసేసుకొని ఆ లైన్ పై నుంచి ఒక కుట్టేస్తే వెనకాల సైడ్కి కూడా కనిపిస్తుంది అనమాట. సో వెనకాల నుంచి చూసుకుంటే పర్ఫెక్ట్గా లైన్ కుట్టేసుకుంటే ముందు నుంచి చూస్తే ఇంకా లైన్ పర్ఫెక్ట్గా కనిపించేస్తుంది కాబట్టి మనకు ప్రతిసారి కొలుసుకొని సైడ్కి చెక్ చేసేసుకొని ఇటు సైడ్ ఎక్కువ ఉందా అటు సైడ్ తక్కువ ఉందా చూసుకోవాల్సిన అవసరం అవుతుంది అనమాట. ఒకసారి పెద్ద కుట్టు కుట్టేసుకుంటే అంటే మనకు దూరం దూరం కుట్టేసుకుంటే గట్టిగా పట్టి లాగినప్పుడు వస్తుంది. ఇప్పుడు ఈ వీటికి చెక్స్ ఉన్న వాటికి ఏం కాదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ స్ట్రైట్గానే ఉంటాయి కాబట్టి ఒక లైన్ పట్టుకొని మనం కుట్టేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి లైన్స్ కూడా మనం స్ట్రైట్ తీసుకోకపోయినా కొంచెం క్రాస్ తీసుకోకపోయినా మళ్ళీ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, ఇక కొలుసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అవన్నీ లొల్లీలు ఉండకుండా ఒక్కసారి మనం కుట్టేసేసుకుంటే అసలు ఏ ఇబ్బంది ఉండదు, అంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అంటే టైం సేవింగ్ అయిపోతుంది. ఈ నెక్ కూడా మధ్యలో అటాచ్ చేసేసుకుంటాం కాబట్టి ఎంత జారిపోయే బట్ట అయినా సరే అది జారదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మిడిల్లో ఫిక్స్ చేసేస్తాం కాబట్టి మనం ఎట్లా హ్యాండ్తో ఇట్లా ప్రెస్ చేసి అసలు కదలకుండా పట్టుకుంటాం కాబట్టి ముడత కూడా అసలు పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. సో అట్లా అట్లా పట్టుకోవాలి. పట్టుకోవడం కూడా క్లాత్ని మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటా మనం హ్యాండ్ని గట్టిగా అంటే కదలకుండా క్లాత్ని కదలకుండా మనం అరచేతిని ఇట్లా పెట్టేసి పట్టుకుంటే ఏ ముడతలు కూడా రావన్నమాట. సో మనం కుట్టేసేసుకున్నాం కదా, మనం ఆ పేపర్ పక్క నుంచే కుట్టేసేసుకున్నాం కదా, తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుంటాం. ఆ తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటాం. అట్లా చిన్న కట్స్ మొత్తం రౌండ్ ఎక్కడ వరకు ఉందో ఆడ పెట్టేసుకుంటేనే మనకు కరెక్ట్ షేప్ అనేది బయటికి కనిపిస్తుంది. లేదంటే ఒక్క దగ్గర కట్స్ పెట్టకపోయినా ఆడ డబ్బాలాగా ఉంటుంది అనమాట, స్ట్రైట్గా వచ్చేస్తుంది అన్నట్టు రౌండ్ తిరగకుండా. సో మనం ఇట్లా కుట్టినాక రివర్స్ తీసి తర్వాత ఇప్పుడు మనం నెక్ షోల్డర్ పైన అటాచ్ చేసేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఆ షోల్డర్స్ని రెండు కరెక్ట్ సమానం ఉన్నాయా లేవో చెక్ చేసేసుకొని ఒకటి మాత్రం లోపలికి ఫోల్డ్ చేసి అంటే ఒక సైడ్ మొత్తం ఫోల్డ్ చేసేసి ఇంకోటి దాని పైనుంచి ఫోల్డ్ చేసాం అనమాట. రెండు ఒక దగ్గర పెట్టేసి ప్యాచ్ని ఓపెన్ చేసేసి రెండు ఒక సైడే పెట్టేసాం అనమాట. సో అట్లయితే మనకు నీట్గా వస్తుంది. మీకు చూస్తే అర్థమైపోతుంటుంది నేను చెప్పిన దానికంటే. రెండు ఓపెన్ చేసేస్తాం ప్యాచెస్ని, దేని దానికి వాటిని ఒక దగ్గర పెట్టి కుట్టేస్తాం అనమాట. సో మనం కుట్టేసేటప్పుడు చూసుకోవాలి ఒక్కసారి, ఫస్ట్ ఒక కుట్టేసినాక రెండు సమానం ఉన్నాయా లేదా, మధ్యలో ఏమైనా గ్యాప్ వచ్చినా కూడా ఒకటి పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. సో అట్లా రాకుండా చూసుకొని మళ్ళీ రెండో కుట్టు అయితే వేసేసుకోవాలి. సో ఒక సైడ్ అయితే అయిపోయింది. ఇంకా రెండో సైడ్ కూడా సేమ్ అట్లనే ఇంకా కరెక్ట్ రెండు ఓపెన్ చేసేసుకొని షోల్డర్స్ పైన ఉన్న ప్యాచ్ని రెండు ఒక దగ్గర పెట్టేసి మలిచి కుట్టాలన్నమాట. సో ఇప్పుడు రెండు నేను ఒక దగ్గర పెట్టేసి మలిచి కుట్టేసేస్తున్నా. ఆ రెండింటికి మధ్యలో గ్యాప్ ఉండొద్దు. ఆ గ్యాప్ ఉంటే మాత్రం మనకు రెండు రావు, స్ట్రైట్ లైన్లో రావు అనమాట. సో ఇప్పుడు చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, నీట్గా వచ్చింది. ఇట్లా రెడీమేడ్ లాగా ఫినిషింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి కుట్టినాక పర్ఫెక్ట్ అనిపించినాక ఇంకో కుట్టు అయితే వేసిన, చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. సో ఇట్లా పర్ఫెక్ట్గా నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ఎంత పఫీగా ఎట్లా అనిపిస్తుంది కదా. సో ఇట్లా ప్యాచ్ చేసుకొని షోల్డర్ పైన అట్లా అటాచ్ చేసుకుంటే మనకు చెప్తున్నా కదా, మామూలు పాత బట్టలైనా సరే కొత్త లుక్ అనిపిస్తాయి అన్నట్టు. సో మనం చెప్తున్నా కదా, మనం చేసే ఫినిషింగ్ బట్టే మన డ్రెస్ ఆధారపడి ఉంటుంది. డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా సింపుల్ అయినా సరే కానీ లుక్ వస్తుంది అనమాట. సో పైనుంచి ఇప్పుడైతే కుట్టేసేసుకుంటున్నాను అన్నట్టు. ఆ రివర్స్ తీసినాక ఇప్పుడు మనం హెమ్మింగ్ చేసుకోకపోయినా పర్లేదు, ఒకవేళ హెమ్మింగ్ చేసుకోవాలంటే వేసుకోవచ్చు, చేసుకోకపోయినా ఏం కాదు. రెడీమేడ్ వాటికైతే మనం హెమ్మింగ్ ఏం రాదు కదా, కొన్నిటికి ఉంటుంది కొన్నిటికి ఉండదు, మన ఇష్టం. కాకపోతే ఏంటంటే కొంచెం ఇట్లా వేసుకున్నప్పుడు పైకి అన్నట్టుగా వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం చేసుకుంటే బెస్ట్, బయట కనబడకుండా లోపల లేయర్కి హెమ్మింగ్ చేసుకుంటే బెస్ట్ అంటే మన లైనింగ్ ఉంటుంది కదా, దానికే ఇట్లా అందుకొని చేయాలన్నమాట. సో ఎంత నీట్గా కనిపిస్తుంది కదా ఫినిషింగ్.
ఇది simple umbrella short frock, just dots front back dots. తర్వాత హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్ పెట్టిన అనమాట. సో దాన్ని స్టిచ్చింగ్ కటింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.